అందరికీ నమస్కారం. మనిషి చనిపోయేలోపు ఏమి సంపాదించుకోవాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కొంతమంది ఋషులు వ్యాస భగవానుడు వద్దకు వెళ్లి, ఓ మహర్షి, సర్వజ్ఞుడవు, నీకు తెలియని విషయానికి ఉండదు కదా. మాకొక సందేహం వచ్చి వివరణ కొరకు మీ వద్దకు వచ్చాము. మానవుడికి సహాయంగా ఉండేది తల్లిదండ్రులా, తాతానాయనమ్మలా, సంతానమా, లేక గురువా, స్నేహితులా, బంధువులా? వీరిలో ఎవరు? మనిషి మరణించగానే జీవంలేని కట్టెను ఎవ్వరూ పట్టించుకోరు. అంతా రుణానుబంధం అని కొద్ది రోజులు విచారించి జనస్రవంతిలో మామూలుగా తిరుగుతూ ఉంటారు. మరి వారి వెంట వెళ్లేది పాప పుణ్యాలంటారు. ఈ విషయంపై వివరించండి అని కోరారు. vyasa Maharshi, ఋషివర్యులారా, నరుడు ఒక్కడుగానే జన్మిస్తాడు, ఒక్కడుగానే మరణిస్తాడు. ఎవరి సుఖ దుఃఖాలు వారే అనుభవిస్తున్నారు. మనిషి ఎప్పటికీ ఏకాకే, నిస్సహాయుడే. అతడు మరణిస్తే బంధువులు అందరూ కొద్ది రోజులు దుఃఖంలో ఉండి విచారిస్తుంటారు. వెంట ఎవ్వరూ రారు కదా. వెంట వెళ్లేది ధర్మం ఒక్కటే. తన జీవిత కాలంలో చేసే పాప పుణ్యాలు అనుసరించే మార్గం ధర్మమే. మరేదీ మనిషి వెంట వెళ్లదు. ధర్మం వల్ల తనకు మేలు కలుగుతుందని మానవుడు సత్కర్మలు చేస్తూ ధర్మ మార్గంలో సంచరించాలి. మనిషిని అంటిపెట్టుకుని ఉన్న కామక్రోధ, లోభ వంటి అరిషడ్వర్గాలు వల్ల, భయం వల్ల, స్వార్థం వల్ల ధర్మం తప్పుతూ ఉంటారు. మహాజ్ఞానులు సైతం కొన్ని పరిస్థితుల్లో ధర్మ విరుద్ధమైన కర్మలు చేస్తుంటారు. అర్థం, కామం అనే పురుషార్థాన్ని కూడా ధర్మబద్ధంగా పొందితేనే మానవుని జీవితం సాఫల్యత చెందుతుంది అని వ్యాసుడు చెప్పగా విని మరల ఆ మహర్షులు, స్వామి, శరీరం నాశనం ఎలా అవుతుంది? మానవుడి శరీరం దహనం పూర్తి అయిన తరువాత అతడి ఆత్మ సూక్ష్మ రూపంలో కనిపించకుండా ఉంటుంది కదా. ధర్మం ఈ సూక్ష్మ రూపాన్ని ఎలా వెంబడిస్తుంది అని తిరిగి ప్రశ్నించారు. ఋషులారా, గృహస్థ ధర్మాన్ని ఆచరించేవారు నిరంతరం ఆచారాలు పాటించాలి. జ్ఞానులు, పెద్దలు చెప్పిన రీతిలో, చూపిన మార్గంలో సంచరించాలి. సత్యం, ధర్మం రెండు కళ్లుగా నీతితో వ్యవహరించని వారికి ఇహ పర సౌఖ్యాలు ఉండవు. అల్పాయుష్కులు అవుతారు. ముందు తరం వారు అనుసరించకపోతే తరువాతి తరం వారు అధోగతి పాలవుతారు. వక్ర మార్గంలోనే నడుస్తారు. ప్రతి గృహస్థుడుకు తన కర్తవ్యంగా ధర్మార్థ కామాలనే మూడు పురుషార్థాలను సాధించే దిశగా నడవాలి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి ముందే స్నానాదికాలు ముగించుకొని ఇష్టదైవాన్ని స్తుతించాలి, ఆరాధించాలి. ప్రతి జీవి పట్ల ఔదార్యంతో ఉంటూ ఆకలితో అలమటించే వారికి ఆహారం సమకూర్చాలి. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలి. దేవాలయాల్లో, పంట భూముల్లో, పుణ్యనదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు.
అన్నం పరబ్రహ్మస్వరూపం కాబట్టి మంచాల మీద, కుర్చీల మీద నుంచొని ఆహారం భుజించకూడదు. గురువులతో, పెద్దలతో అనుకూలంగా సంభాషించాలి. వ్యర్థ ప్రసంగం చేయకూడదు. ఇతరుల మీద నిందలు మోపి తగవులు పెట్టడం వంటి దుర్గుణాలు ఉండకూడదు. స్త్రీలను, అంగవైకల్యం వారిని, పెద్దలను, గురువులను నిందించరాదు. దానాలు చేయడం, దైవకార్యాలలో పాల్గొనడం, ప్రజోపయోగమైన కార్యాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందవచ్చు అంటూ ఇంకా ఎన్నో ధర్మాలు, ఆచారాలు వివరించారు. మహర్షులారా, మానవులు చేసే ప్రతి ధర్మ అధర్మ కార్యాలకు పంచభూతాలు సాక్షులుగా ఉంటాయి. జీవుడు మరణించిన తరువాత చర్మం, మాంసం, ఎముకలు, రక్తం వంటివి అన్నీ ప్రాణంతోనే నశిస్తాయి. ఆత్మ ఒక్కటే అదృశ్య రూపంలో వెడుతుంది. అంతవరకు జీవి చేసుకొన్న పాప పుణ్యాల ఫలం ధర్మం రూపంలో వెడుతుంది. అధర్మపరుడు అయితే నరకానికి, పుణ్యవంతుడు అయితే పుణ్యలోకాలకు వెడతారు. జీవి ఒకవేళ తప్పు చేసినా పశ్చాత్తాపం చెందితే కొంతవరకు పుణ్యం లభిస్తుంది. మళ్లీ తిరిగి ఎప్పుడూ అదే తప్పు చేయకూడదు అంటూ వివరించారు. మానవులు సంసార చక్రంలో చిక్కుకుని స్వార్థంతో భార్యాపిల్లల ఔన్నత్యం గురించే తాపత్రయపడుతుంటారు. దీనివల్ల అధర్మంగా ప్రవర్తించవలసి వస్తుంది. అందుకే అనేక సుఖ దుఃఖాలకు వారంతట వారే కారణభూతులవుతున్నారు. అంతులేని రోగాల పాలవుతున్నారు. అటువంటి సమయంలోనే భగవంతుడు కనపడతాడు. ఆ స్థితిలో పరమాత్మ మాత్రం ఏమి చెయ్యగలడు? తను చేసుకొన్న దుష్కర్మల ప్రభావం అనుభవించక తప్పదు కదా. అందుకే మానవులు సన్మార్గంలో నడవడానికి మీరు అందరూ బాటలు వేయండి అని చెప్పి ముగించారు. చూసారా, ఇహపర సౌఖ్యాలు పొందాలంటే మన చేతుల్లోనే ఉందని vyasa Maharshi చెప్పారు. మనం కూడా మన విచక్షణా జ్ఞానంతో మంచి కార్యాలు చేయడానికి సంసిద్ధులమవుదాం.